పేరు?
మోహన్ నాగమోహన్ రావు చుక్క, electrician electrician Chaitanya food court.
ఓకే. ఏం చేస్తుంటారు హైదరాబాద్‌లో మీరు? okay. ఆ! Chaitanya food court. అక్కడికెళ్లారా? సంక్రాంతికెళ్లారా పండక్కి?
ఉమ్, వెళ్ళాం, అమలాపురం వెళ్ళాం.
హ్మ్. ఎలా జరుపుకున్నారు పండగ?
మా బే మా భీమవరం మా భీమవరం కూడా వెళ్ళాం.
ఆ!
మత్తారు అమలాపురం, పేరూరు, గ- కొత్తగా జగ్గన్నపేట అన్నీ తిరిగి వచ్చామండి.
ఆ!
ఆ, ఇది అప అన అన- అనపర్తి, ఆ, తర్వాత ద్వారకా, ద్వారపూడి, ఆ, ఆ, అన్నీ తిరిగి వచ్చాం.
ఆ! అన్నెళ్లారు. అయితే ఎళ్లారు గదా!
ఆ,
ఆహ్, ఎలా ఉన్నాయి రోడ్లు గాని, డెవలప్‌మెంట్ ఏమైనా జరిగిందంటారా?
బాగా జరిగింది, అంటే బాగుంది.
బాగా.
రూట్లు అవి బాగానే ఉంది.
గత ఐదు సంవత్సరాలు ఎలా ఉండేది? ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడే బాగుంది, ఇప్పుడే బాగుంది. అంతకుముందు వెళ్ళినప్పుడు గోతులు గోతులు రోడ్లన్నీ, ఇప్పుడంతా మంచి నీట్గా బాగుంది.
హ్మ్. బావుంది. అంటే మీరెళ్ళిన అన్ని చోట్ల రోడ్లు ఏసున్నా అహా!
అన్నీ బాగుంది, అంతా బాగానే ఉంది.
రోడ్లేసారా? లేకపోతే ఎయలేదా?
ఆ రోడ్లు కొన్ని వేసారు, కొత్త కొత్తగా కొన్ని వేసారు. మా వాళ్ళు వరకు వెళ్ళేటప్పుడు గోతులు గోతులుగా ఉండేది రోడ్డు, ఇప్పుడు మంచి బాగుంది అని అంటున్నారు.
ఉన్నాయా చోట్ల? ఉన్నారా?
ఆ, బాగానే ఉంది.
అదే పవన్ కళ్యాణ్ గారు పంచాయతీ శాఖ తీసుకున్న దగ్గర నుంచి అన్ని నియోజకవర్గాలు రోడ్లేస్తా అన్నారు.
ఉమ్, బాగానే ఉమ్.
అంటే ఏసారా లేదా?
లేదు, మనకు మనం ఇక్కడే కదా ఉండేది, మనం చూసి అంతకుముందు. కానీ మా వాళ్ళు చెప్పింది అదే, వరకు కొంచెం బాగున్న రూట్లు బాగానే ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
తర్వాత రావులపాలెం నుంచి ఆ, రావులపాలెం నుంచి అటు బ్యాక్ సైడ్ రూట్ ఉంది, అలాగా ఇది ద్వారపూడి వెళ్ళే రూట్ ఉంది. ఆ రోడ్డు కొంచెం గోతులు గోతులుగా ఉంది కొంత లెక్కన, అదంతా చేయాలి, అది ఇంకా చేయలేదు.
ఆ!
గబుక్కుని ఆర్టీసీ బస్సు ఆగిపోయింది. ఆగిపోతే మళ్ళీ వేరే ఇంకో ఆటో ఎక్కాం. మళ్ళీని ఆ ఆటో ఎక్కినంతసేపు అంత గోతులే, ఒక సుమారు ఫైవ్ కిలోమీటర్స్.
ఇప్పుడు కూడానా?
ఇప్పుడు కూడా అలాగే చేయలేదు.
ఇంకేయలా. హ్మ్. ఓవరాల్‌గా ఎలా ఉంది గ డెవలప్‌మెంటు?
బాగా చూడాలి, ఇంకా వన్ ఇయర్ అయింది కదా, ఇంకా చేయాలి పని.
ప పవన్ కళ్యాణ్ గారిది ఎలా ఉంది పనితీరు ఆయనది?
బాగానే ఉంది, బాగానే ఉంది.
బానే ఉంది. మీరేదో చెప్తున్నారా? లేకపోతే నిజంగానే బావుందా?
ఆ, లేదు లేదు, ఆయన సినిమాలో చేసినట్టుగా చేయాలని, సినిమాలో ఎలా ఉంటుందో సేమ్ అలా మనం కూడా అందరితో కలుపుకోవాలి.
హ్మ్. ఆ!
ఆ, మా మనం మంచిగా చేయాలని ఉద్దేశంతో వచ్చాడు. మరి చూద్దాం, మరి ఐదేళ్ళు గడిస్తే కానీ తెలియదు పూర్తిగా.
హ్మ్. హ్మ్.
అంతే కదా, ఇప్పుడు ఐదేళ్ళు ఇది జరిగిందనుకోండి, అప్పటికి జరుగుతుంది. వన్ ఇయర్ అయింది, వన్ ఇయర్ కూడా అవ్వలేదు కదా సుమారుగా.
అవును.
ఉమ్. అయితే మనం దాన్ని బట్టి మనం పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు, చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు అనేది మనకు తొందరగా అన్నీ బాగా గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా కనపడుతుంది, కనపడాలి కూడా. ఎంచేతంటే ఇంకా పెరగాలి అన్నీ కూడా.
హ్మ్.
మరి ఆ పథకాలన్నీ మరి జ- పెట్టినాయి అని మరి ఏం జరిగినాయి ఏంటో ఇంకా ఏం తెలియదు మనకి. మన తెలంగాణలో అయితే ఒకటే జరిగింది, ఇంకా ఏం జరగట్లేదు మరి.
చాలా.
ఆ? మనకి అక్కడేమో నాలుగు వేలు ఇస్తున్నారు, మనకి ఇక్కడేమో తెలంగాణలో రెండు వేలే ఇస్తున్నారు ఇంకా.
ఆ!
ఉమ్, అది మరి ఇది బాబు ఏం చేస్తాడో మరి తెలియదు.
ఓకే అన్న. Thank you.
Okay.
అండి.
ఎక్కడన్నా ఆంధ్రాలో?
ఆంధ్రాలో అమలాపురం అండి.
ఓకే. ఏం చేస్తుంటారు హైదరాబాద్‌లో మీరు?
బాను హైదరాబాద్‌లో కార్ వాష్ ఉందండి.
ఓకే. వెళ్ళారా పండక్కి?
లేదండి, వెళ్ళలేదు.
ఎలా ఉంది డెవలప్మెంట్ ఏం కనపడిందా లేకపోతే?
చేంజ్ కనిపిస్తుంది కదా! సిక్స్ మంత్స్‌లో చేంజ్ కనిపిస్తుంది.
అంటే ఏం చేంజ్ కనపడింది మాకు?
అంటే ఈ పరిపాలనా విధానంలోనూ ఇంకా అన్నీ అడ్మినిస్ట్రేషన్ ప- పరంగా.
అంటే సంక్రాంతి లోపల పవన్ కళ్యాణ్ గారు రోడ్లు వేస్తానని చెప్పారు, అది వేసారా లేదా అని.
హ్మ్. రోడ్స్ అయితే అండర్ కన్స్ట్రక్షన్ ఆరు నెలల్లో ఎక్కడ చేంజ్ వస్తుందండి ఇది? ఇంకా ఇంకా ఉంది కదా! ఆయన చేసిన ప- ప- పాడు చేసింది ఐదేళ్లలో పాడు చేశాడు. పాడు చేసింది రికన్స్ట్రక్షన్ చే కన్స్ట్రక్షన్ కష్టం కానీ పాడు చేయడం సులువు కదా! పాడు చేసినోడు బాగానే ఉన్నాడు.
అంటే వేసారా అక్కడక్కడ వేసారా?
నడుస్తుంది కదా, అండర్ అండర్ ప్రోగ్రెస్.
ఎలా ఉంది పవన్ కళ్యాణ్ గారిది, ఎలా ఉంది పనితీరు అయింది?
పవన్ కళ్యాణ్ అనే మాత్రం అంది బాగుంది. ఆ కూటమి ప్రభుత్వం బాగుంది, బాగుంది.
అంటే నేను కొత్తగా వచ్చారు కదా గవర్నమెంట్లో, అందరంటే ఎప్పటి నుంచో ఉన్నారు కదా.
ఉమ్, ఈయన తెలుసు కదా, ఈయన మ- పని రాక్షసుడు అని తెలుసు కదా.
ఆ.
ఆ విషయంలో బాగుంది.
ఓకే. ఓవరాల్ అయితే బాగానే ఉంది గవర్నమెంట్. ఓకేనా, thank you.
Okay అండి.
అనూష.
ఓకే, ఏ ఊరు, ఏ నియోజకవర్గం?
గుడివాడ అండి మాది.
మొన్న సంక్రాంతికి ఊరు వెళ్ళారు కదా హైదరాబాద్ నుంచి, ఎలా ఉంది అక్కడ డెవలప్మెంట్ ఏమైనా కనిపించిందా? ఒక ఎయిట్ మంత్స్ అయింది కదా.
రిమైనింగ్ ఏరియా అంతా బానే ఉంది కానీ, గుడివాడ టు విజయవాడ రోడ్ మాత్రం ఏం డెవలప్ అవ్వలేదు. అది కొంచెం ఇబ్బంది పడ్డాం. రిమైనింగ్ అంతా బానే ఉంది గుడివాడ.
ఓకే, పవన్ కళ్యాణ్ గారిది ఎలా ఉంది పనితీరు? ఆయన ఫస్ట్ టైం గవర్నమెంట్లోకి వచ్చారు కదా, ఎలా ఉంది ఆయనది?
బానే ఉంది. మా ఊరు కాదు కాబట్టి ఇంకా అంత తెలీదు. బట్ మా ఊర్లో అయితే పర్వాలేదు. అంతా కొంచెం సెట్ అవుతుందని అనిపిస్తుంది.
ఆహా, ఆయన పనితీరు ఎలా ఉంది అంటున్నా పవన్ కళ్యాణ్. చూస్తున్నారా సోషల్ మీడియాలో అన్న?
ఆ! చూస్తున్నాను. బానే ఉంది. ఆయన యాక్షన్స్ కానీ, వ ఆయన చేసే అంతా బానే ఉంది.
ఆ, మీ మీ ఊరు వచ్చినట్టున్నారు గుడివాడ.
ఆ! వచ్చారు. బట్ నాకంత ఐడియా లేదు దాని గురించి.
ఓకే అండి, thank you.
Okay అండి.
ఊరు గుడివాడ.
గుడివాడ అన్న.
మీరు హైదరాబాద్లో ఏం చేస్తూ ఉంటారు?
ఫోటోగ్రఫీ అన్న.
అయితే మొన్న సంక్రాంతికి వెళ్ళారు కదా పండక్కి, అక్కడ రోడ్లు ఏమన్నా వేయడం కానీ లేకపోతే డెవలప్మెంట్ కానీ ఏమైనా జ- జరగడం కానీ చూసారా మీరు?
నాకైతే బిఫోర్ ఆఫ్టర్ అనేది ఒకటి ఉంటుంది కదన్న. బిఫోర్ వైఎస్ఆర్సీపీకిను ఆఫ్టర్ టీడీపీకి చాలా డిఫరెన్స్ ఉందన్న, తెలుసు.
ఆ, చాలా డిఫరెన్స్. అంటే ఏం చూసారు డిఫరెన్స్?
అంటే రోడ్లు వేయటం కానీ ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి, అవ్వలేదు అంటలేదు, ఇప్పుడే కదా ప్రభుత్వం వచ్చింది, స్టార్ట్ అవుతున్నాయి రోడ్లు అనేవి స్టార్ట్ అవుతున్నాయి.
పవన్ కళ్యాణ్ గారిది ఎలా ఉంది పనితీరు?
ఆయనదంటే ఇంకా వస్తున్నాడు ఇప్పుడిప్పుడే, చూ- చేస్తాడు, బాగా చేస్తాడు.
చేస్తారు. ఓకే అండి, thank you.
Okay.
అయిపోయింది. సార్ మీ పేరు?
నా పేరు కృష్ణ అండి.
ఓకే, ఏ ఊరు మీది ఆంధ్రాలో?
మాది శ్రీకాకుళం డిస్టిక్, బాలసీమ గ్రామం.
ఓ, హైదరాబాద్ వచ్చి ఎన్ని ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇక్కడ?
నేను వచ్చి మోర్ దెన్ ఫిఫ్టీన్ ఇయర్స్.
ఏం చేస్తూ ఉంటారు మీరు?
ఇక్కడ నెట్వర్క్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాను.
చేస్తారు. ఓకే, రీసెంట్గా సంక్రాంతికి ఊరు వెళ్ళారా మీరు?
వెళ్ళలేదండి, ఊరు వెళ్ళలేదు.
వెళ్ళలేదా? అదే ఆ, ఎలా ఉంది అక్కడ డెవలప్మెంట్ ఏమైనా కనపడిందా మీకు రోడ్లు వేయడం కానీ?
మా సిస్టర్ వాళ్ళు వెళ్ళారు. బాగుందండి. ఇప్పుడు కొత్తగా రోడ్లు ఉన్నాయి, నెక్స్ట్ అన్నీ చేస్తున్నారు. ఇప్పుడైతే కూటమి, నో ప్రాబ్లం.
చాలా బాగా చేస్తున్నారు,
అప్పటికి ఇప్పుడు డిఫరెన్స్ ఏమైనా కనపడిందంటారా?
కనిపిస్తుందండి, డిఫరెన్స్ ఉంది. కొన్ని కొన్ని ఇంకా ఊర్లో అంటే కొన్ని పథకాలు ఇంకా వాళ్ళకి ఇంకా అంత ఇది లేదు కాబట్టి వస్తాయి, మేబీ అవి కూడా వస్తాయి ఫ్యూచర్లో.
ఆ, కొత్తగా పవన్ కళ్యాణ్ గారిది ఎలా ఉంది పనితీరు చూస్తారు?
చాలా బాగుందండి. నెక్స్ట్ ఆయన సీఎం అయితే ఇంకా బాగుంటుందేమో ఆశిస్తున్నాం.
అంటే ఏ విధంగా బాగుంది మీకు?
ఆయన ప్రతి ఒక్కటి తీసుకునే రెస్పాన్సిబిలిటీగా ఒక స్టేట్ ఎలా డెవలప్ అవ్వాలని రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నారు. ప్లస్ ఏదైనా ఇష్యూ ఉంటే ఆయన ఫస్ట్ ఆయన రియాక్ట్ అవుతున్నారు. ప్రతిదాన్ని ఆయన వచ్చి మరీ తీసుకుంటున్నాడు కదా, దాన్ని కేర్ తీసుకుంటున్నాడు. అంతకంటే ఏమి ఇంతవరకు ఎవరు ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అది ఎవరు చేయలేదండి. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఎప్పుడు చేయలేదు ఎవరు. ఒక ఇష్యూ వస్తే ఒక కాన్వాయ్ వెళ్తుంటే ఒక పర్సన్ అక్కడ నిల్చుంటే ఆపి ఆయన తీసుకొని మాట్లాడేంత ఇంతవరకు ఎవరు నేను చూడలేదు ఇప్పటి వరకు. ఫస్ట్ టైం పవన్ కళ్యాణ్ ఇప్పటి వరకు నాకు తెలిసి, నాకు సపోజ్ ఫార్టీ ఇయర్స్ ఇప్పుడు నేనైతే చెక్ చేయలేదు, ఎవరిని చూడలేదు.
సీఎం కూడా ఎవరు?
The best Pawan Kalyan. ఈరోజు పవన్ కళ్యాణ్ వల్లే నాకు నాకైతే మేబీ నేను ఫ్యూచర్లో ఏపీ వెళ్ళిపోదామని చూస్తున్నా. ఇప్పుడు
అక్కడ డెవలప్మెంట్ ఏం లేదు కదా, మరి ఎక్కడికి వెళ్ళి ఏం చేస్తారు?
వస్తాయన్న, ఇప్పుడు వెళ్ళారుగా మన దావోస్ తెస్తారు, కంగారు పెడితే ఎలాగా, పుట్టగానే ఎవడు అన్నం తిండు, పాలే తాగుతారు. వెయిట్ చేయాలి, పేషెన్స్ ఉండాలి. ఐదేళ్ళు చూశారు, పేషెన్స్ ఇచ్చారు ఛాన్స్ చూశారు కదా. మళ్ళీ ఇప్పుడు ఇంకా ఇంకా ఆరు నెలలు కాలేదు మాకు అది చేయలే ఇది చేయలే అంటే ఇంతమంది మాట్లాడుతారు కదన్నా. ఒక్క మాట చెప్తాను నేను, ఎవడైనా పుట్టగానే మాట్లాడతాడా?
మాట్లాడు.
మాట్లాడు కదా, టైం ఇవ్వాలి. వాడు ఎవడో చదవగానే జాబులు రావు. డిగ్రీ చదవాలా, డిగ్రీ తర్వాత బీటెక్ ఎంటెక్ చేసినాక జాబులు వస్తాయి. ఇది కూడా అంతే, వచ్చి ఆరు నెలలకి ఏం చేయలే ఏం పీకలే కొంతమంది మాట్లాడుతున్నారు. చేస్తారు, వాళ్ళకంటే చాలా బాగా చేస్తున్నారు, ఇంకా చేస్తారు, నాకు ఆ నమ్మకం ఉంది.
ఓకే Brother, మీ పేరు?
Thank you.
నా పేరు సూర్య అండి.
ఏం చేస్తూ ఉంటారు మీరు?
నేను ఇక్కడ జాబ్ అండి, హైదరాబాద్‌లో ఉంటా.
ఓకే ఓకే ఆ, వెళ్ళారా పండగ ఊరు?
నేను ఆ! ఎళ్ళాను సంక్రాంతికెళ్ళా.
ఆ, ఎలా జరుపుకున్నారు?
సంక్రాంతి మ ఈసారి చాలా బాగా జరిగిందండి. ఇంతకు ముందుతో పోల్చుకుంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కన్నా ఈసా ఈసారి ఇంకా బాగా జరుపుకున్నాం మేము.
అంటే ఏ విధంగా?
ఈసారి ఏంటంటే ఎక్కువ జనాభా ఊళ్ళకి ఎక్కువొచ్చారండి.
ఆ,
పైగా ఇళ్లల్లో కూడా ఎవరి కుటుంబాల్లో మరి ఆహ్, ప్రతి ఒక్క కుటుంబంలోనూ కూడా ఎక్కువ వాళ్ళ అల్లుడిని పిలుచుకోవడం అలాగా ఇంతకుముందు సంక్రాంతి కంటే చాలా బాగా జరిగింది ఈసారి.
ఏ ఏ నియోజకవర్గం మీది?
మాది పోలవరం నియోజకవర్గం అండి. కొయ్యలగూడెం మాది.
పోలవరం. అయితే రీసెంట్గా వెళ్ళారు కాబట్టి మీ ఊరు ఎలా ఉంది? డెవలప్మెంట్ ఏం కనిపించింది అక్కడ ఆంధ్రాలో మీకు? ఒక ఎనిమిది నెలలు అయింది కదా కొత్త గవర్నమెంట్ వచ్చి.
మాకు ఇంతకుముందు ఎప్పుడు జరగని పనులైతే మాకు ఇప్పుడైతే జరిగినాయండి ప్రస్తుతానికి. ఇప్పుడు మాకు ఇరవై ఐదు ఇయర్స్ నుంచి మా ఇంటి ఎదురుగుండా రోడ్డు లేదండి. మాదొక పుంత రోడ్డు. ఆ ఒక పుంతలా చూసారు అది. ఇప్పటివరకు సిమెంట్ రోడ్లు పోయలేదు. నేను వెళ్ళేటప్పుడు సిమెంట్ రోడ్డు ఈ చివరి నుంచి ఆ చివరి వరకు సిమెంట్ రోడ్డు పడిందండి ఇప్పుడు. చాలా బాగుంది.
అంటే మీ మీ దగ్గర ఒక చోటైనా లేకపోతే నియోజకవర్గం మొత్తం పడిందంట? అంటే పవన్ కళ్యాణ్ గారు ఆ, సంక్రాంతికి పండుగ వచ్చే లోపల నువ్వు అదే ఆ, రాష్ట్రం మొత్తం రోడ్లు వేస్తానని చెప్పి చెప్పారు, హామీ ఇచ్చారు, ఎలా చూస్తారు?
నేను నియోజకవర్గం మొత్తం అయితే తిరగలేదండి. మా మండలం వరకైతే కొన్ని ఏరియాలు తిరిగాను. చాలా వరకు రోడ్లయితే కొన్ని ప అయిపోయినాయి. కొన్ని రోడ్లయితే ఇంకా స్టార్టింగ్‌లో ఉన్నాయి. స్టార్ట్ చేశారు. మధ్యలో పనులు ఆపారు. మొత్తం పూర్తిగా అయితే అయిపోలేదు. కొన్ని రోడ్లయితే పోసారు. ఇంతకు ముందు మీదైతే రోడ్లు పడినాయి మాకు.
లాస్ట్ ఐదు సంవత్సరాలు అలా ఉండదు, ఇప్పుడు ఎలా ఉంది?
మాకు లాస్ట్ ఐదు సంవత్సరాలు అసలు ఎక్కడ రోడ్డు అనేది లేదండి. మాకు గో- పోలవరం నియోజకవర్గం కానీ వెస్ట్ గోదావరిలో కానీ అన్ని గుంతల రోడ్లే, ఎక్కడికి వెళ్ళినా గుంతల రోడ్లే.
ఆ!
ఇప్పుడు కొన్ని రోడ్లు పోసారు, కొన్ని గుంతలు పూడ్చారు, కొన్ని స్టార్టింగ్లో ఉన్నాయి. పూర్తిగా అయిపోయినాయని చెప్పలేం కానీ కొన్ని స్టా స్టార్ట్ చేసి వదిలేరు మధ్యలో. ఇంకా స్టా నిధులు రాలేదనో లేకపోతే మళ్ళీ సంక్రాంతి స్టార్ట్ చేస్తారో తెలియదు, త్వరలో స్టార్ట్ అవుతాయి.
ఇంకేం డెవలప్‌మెంట్ చూసారు?
నేను తిరిగిన ఇంతకుముందు మీద అయితే ప్రతిదీ బాగుందండి. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ మీద అయితే చాలా బాగుంది. అవును.
అయితే రీసెంట్‌గా లోకేష్ గారు డిప్యూటీ సీఎం అని అడుగుతున్నారు వాళ్ళ కార్యకర్తలు, ఎలా చూస్తారు దాన్ని?
లోకేష్ గారు డిప్యూటీ సీఎం ఆ కార్యకర్తలు అడుగుతున్నారంటే అండి, డిప్యూటీ సీఎం పదవి అనేది గొప్పదేం కాదండి అది.
ఆ!
ఇంతకుముందు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో నలుగురు చేశారు. మీకు నలుగురు చేసిన పేర్లు చెప్పమానండి, ఎవరో తెలియదు కూడా. ఆ డిప్యూటీ సీఎం పదవి అనే దానికి వాల్యూ కూడా లేదు. ఆ పదవికి వాల్యూ వచ్చిందంటే పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి ఉండడం వల్ల పదవికి వాల్యూ వచ్చింది. ఆయన పవన్ కళ్యాణ్ ఆ చేసే పనుల వల్ల టీడీపీలో ఒక వర్గానికి కొంతమందికి, అందరూ అని నేను అనలేను, కొంతమంది ఏంటంటే అది జీర్ణించుకోలేకపోతున్నారు. పవన్ కళ్యాణ్ గారు క్రేజ్ రావడం కానీ, మీకు కాకినాడ పోర్టు దగ్గర షిప్స్ ఇచ్చేయడం కానీ అలాంటివి ఆయన అవుతుంటే అబ ఒక అభద్రతా భావం ఒకటి టీడీపీ వాళ్ళు కొంతమంది శ్రేణులకు అలా వచ్చి లోకేష్ గారు డిప్యూటీ సీఎం అవుతారనో లేకపోతే సీఎం అవుతారనో ఇలా ప్రచారం ఒకటి స్టార్ట్ చేశారు.
రోడ్లు వేయడం.
డిప్యూటీ సీఎం ఏమనమండి, లోకేష్ గారు తీసుకోమండి, దాంట్లో ఇబ్బంది ఏం లేదు, ఎవరిష్టం వాళ్ళది. నేను మేము చెప్పేది ఏంటంటే డిప్యూటీ సీఎం అనేది కాదండి, డిప్యూటీ పవన్ కళ్యాణ్ గారి వల్ల డిప్యూటీ సీఎంకి హోదా పెరిగిందండి. అది.
సో ఏ ఊరు మీది?
చందు బ్రో. ఆంధ్ర అండి, గుడివాడ, కృష్ణా జిల్లా.
ఓకే. హైదరాబాద్‌లో ఏం చేస్తూ ఉంటారు మీరు?
ఫోటోగ్రఫీ చేస్తుంటాను హైదరాబాద్‌లో.
మొన్న సంక్రాంతికి మీ ఊరు వెళ్ళారు కదా! ఎలా ఉంది అక్కడ?
ప్రెజెంట్ బాగానే ఉంది. ఆహ్, ఇంకా వన్ ఇయర్ కూడా అవ్వలేదు కదా గవర్నమెంట్ వచ్చి. ప్రెజెంట్ డెవలప్ స్టార్ట్ చేశారు. ఆహ్, బ్రిడ్జ్ పడుతుంది. రైల్వే గేట్లు రెండు ఉన్నాయి. దానివల్ల ట్రాఫిక్ అయ్యేది.
ఆ!
ఇప్పుడు ఆ ట్రాఫిక్ బాధ లేకుండా బ్రిడ్జ్ చేస్తున్నారు. ఆహ్, రెండు గేట్ల మీద కలిపి బ్రిడ్జ్ చేస్తున్నారు.
లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఇబ్బంది పడ్డారా దానివల్ల?
ఆ, రోడ్లు కొంచెం బాగా ఇబ్బంది పడ్డాం. బైపాస్ రోడ్డు అయితే అసలు ఇప్పటికీ ఇంకా స్టార్ట్ చేయలేదు. చూడాలి స్టార్ట్ చేస్తారేమో. అది స్టార్ట్ చేస్తే కొంచెం రోడ్స్ అన్నీ బాగుపడినట్టే.
ఆ!
వాటర్ ప్రాబ్లమ్స్ కూడా ఇప్పుడిప్పుడు క్లియర్ అవుతుంది.
అంటే పవన్ కళ్యాణ్ గారు సంక్రాంతి లోపల రోడ్లు వేసే వేస్తామని చెప్పి అన్నారు. అంటే మీ ఊర్లో రోడ్లు పడినాయా లేదా అని?
లేదు, రోడ్లు అయితే ఇంకేం పడలేదండి.
స్టార్ట్ చేయలే.
ఇంకా ఏం స్టార్ట్ చేయలేదు.
సో బ్రిడ్జ్ వేస్తున్నారు అంతే.
ఆ, బ్రిడ్జ్ చేస్తున్నారు. రోడ్స్ పనులు స్టార్ట్ అవుతాయి అన్నారు, మరి చూడాలి. బైపాస్ రోడ్ అయితే జస్ట్ మరమ్మతులు చేశారు అంతే. సో రోడ్డు ఏమైనా వేస్తారో లేదో చూడాలి మరి.
ఏ ప- పవన్ కళ్యాణ్ గారిది ఎలా ఉంది పనితీరు? అయింది ఎలా ఉంది చూస్తున్నారా మీరు?
ఆయన ఆయన పనితీరు అయితే బాగానే ఉంది, చూసాం కదా.
ఏ ఏ-
మా ఊరు వరకైతే తెలియదు కానీ ఆంధ్రాలో వరకు అయితే అంతా బాగానే పట్టించు.
మీ మీ ఊరు వచ్చినట్టు, గుడివాడ వచ్చినట్టు.
మొన్న వాటర్ సమస్యకి గుడివాడ వచ్చారు. వెనిగండ్ల రాము మా ఎమ్మెల్యే ద్వారా ఆయన పిలిపిస్తే
క్లియర్ అయింది అది వాటర్ సమస్య?
క్లియర్ అయింది.
Thank you.
Okay అన్న.
మీ పేరు?
గుర్రాజు.
ఓకే. ఎక్కడ ఆంధ్రాలో?
అ- అనంతపురం జిల్లా, కళ్యాణదుర్గం.
ఓకే. ఆ, వెళ్ళారా పండక్కి సంక్రాంతికి?
లేదు, సంక్రాంతి పోలు అంతకుముందు పోయాను.
పోయారా? ఏమన్నా రోడ్లు వేయడం కానీ అలాంటివి ఏమైనా చూసారా?
ప్యాచ్ వర్క్ చేస్తున్నారు అంతే.
ఆ, అంటే ఐదు సంవత్సరాల్లో స్టార్ట్ చేయలేదా?
అంత ఇబ్బంది ఇంకేం లేదు.
ఆ,
అంత ముందంతా ఇబ్బంది లేదు, తగ్గింది.
ఇప్పుడు తగ్గింది కొంచెం. ఉమ్, ఏముంది గవర్ డెవలప్మెంట్ ఏమైనా చూసారా మీరు?
ఏమో ఐడియా లేదు.
ఆ.
అంటే పవన్ కళ్యాణ్ గారు పండగ లోపల అన్ని ఆహ్, అన్ని చోట్ల రో
అంటే మా ఏరియాలో చెప్తుండేది వా- ఇక డ్యామేజ్ అంతా వర్క్ చేస్తున్నారు.
సీసీ రోడ్లు అలా
సీసీ రోడ్లు కాదు, తార్ రోడ్లు,
తారు రోడ్లు వేస్తున్నారా? అంటే ప్యాచర్లు వేస్తున్నారు.
Patch work.
ఎలా ఉంది ఎనిమిది నెలల పాలన ఎలా ఉంది?
బాగుంది.
బాగుంది. ఎలా ఉంది పవన్ కళ్యాణ్ గారిది ఎలా ఉంది పనితీరు?
తెలియదు నాకు, నేను ఇక్కడ వచ్చి ఐదేళ్ళు అయిందిగా.
అంటే టీవీలో చూడడం అలా.
అంతే.
ఓకే.
ఆ, ఇప్పటివరకే బాగా కనబడుతోంది. ఇట్లుంటే మాకే మేలు అనుకున్నాం.
మీకే మేలు.
ఉం.
ఓకేనా?
మాకేం దానికి లబ్ధి లేదు, కానీ అందరూ బాగుంటాం కదా.
ఆ!
ఇట్లా వాళ్ళు వస్తే మనకి ఇంకా మేలు అని ఆ ఆనందం.
ఆ! ఓకేనా? Thank you. అన్న మీ పేరు?
ఏడుకొండలు.
ఓకే. ఏం చేస్తూ ఉంటారు?
నేను బిర్యానీ పాయింట్లో వర్క్ చేస్తున్నాను.
ఓకే. ఏ ఊరు మీది ఆంధ్రాలో?
రాజోలు నియోజకవర్గం, ఈస్ట్ గోదావరి జిల్లా.
ఓకే. వెళ్ళారా పండక్కి వెళ్ళారా మీరు?
ఆ పండగకి వెళ్ళాం.
ఎలా ఉంది అక్కడ డెవలప్‌మెంట్ ఏం కనపడిందా అటు సైడు? రోడ్లు వేయడం కానీ అలా ఏమన్నా ఎనిమిది నెలల నుంచి?
అదే గత ఐదు సంవత్సరాల నుంచి కూడా పండగ వాతావరణం అనేది కనపడలేదు. ఈ ఇయర్ వచ్చేసరికి నూతన ఉత్సాహం పండగలో కనపడింది. ఎందుచేతనంటే రకరకాలటువంటి ఇదివరకు పూర్వం ఎలా జరిగేదో కల్చరల్ యాక్టివిటీస్ అన్నీ కూడా ఈ సంవత్సరం అందరూ కూడా చూసి ఆనంద ఆనందించడం జరిగింది. ఈ సంవత్సరం అంతా ప్రతి ఒక్కరు కూడా హ్యాపీ ఫీల్ అయ్యారు. సంక్రాంతి పండుగ అంటే అంటే ఇదివరకు మనకి పల్లెటూరులో చక్కటి వాతావరణం అవి ఉండేది. అదేవిధంగా ఈ సంవత్సరం నూతన ఉత్తేజంతో ఈ సంక్రాంతి పండుగని ప్రజలందరూ కూడా ఆనందోత్సాహాలతో జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ గత గత ప్రభుత్వంలో వెళ్ళడానికి ప్ర హైదరాబాద్ నుంచి ఆంధ్ర రావడానికి భయపడేవారు. ఎందుచేతనంటే రోడ్లు ఎక్కడ చూసినా గుంతలు గుంతలుగా ఉండి అటువంటి గుంతలన్నీ లేకుండా రోడ్లు చాలా అద్భుతంగా వేయడం జరిగింది.
రాజోళ్ళు వేసారా రోడ్లు?
ఆ రోజుల్లో కూడా గ్రామీణ ప్రాంతాల్లో కూడా చిన్న చిన్న రోడ్లు కూడా డెవలప్ అయినాయి.
సీసీ రోడ్.
సిసి రోడ్లు అవి కూడా బాగా చేస్తున్నారు. బాగా అభివృద్ధి చెందుతుంది. అభివృద్ధి వైపు ఈ ప్రభుత్వం చూస్తుంది కాబట్టి ప్రజలు కూడా అభివృద్ధికే ఓటు ఓటు వేయడం జరిగింది. అదేవిధంగా పనులు కూడా చేస్తున్నారు.
ఎలా ఉంది పవన్ కళ్యాణ్ గారిది ఎలా ఉంది? ఆయనది ఎలా ఉంది పనితీరు?
పవన్ కళ్యాణ్ గారి తీరే చాలా అద్భుతం. ఆయన స్పందించే విధానం ప్రతి విషయం మీద కూడా ఎక్కడా కూడా కాంట్రవర్సీ లేకుండా మా ఆయన ప్రతి పటిష్టమైన నిర్ణయాలు తీసుకోవడం, అదేవిధంగా కార్యకర్తల్లో మంచి ఉత్తేజంగా పనిచేయడానికి ఆయన కొన్ని కొన్ని ఆయన తీసుకున్న నిర్ణయాలు బట్టి
ఓకేనా?
చేస్తున్నారు.
ఓకేనా? Thank you.
Thank you అండి.
అన్న మీ పేరు?
నా పేరు వీరాగడ్డం.
ఓకే. రీసెంట్‌గా ఎళ్లారా సంక్రాంతికి పండక్కి ఇంటికి?
ఆ! వెళ్ళొచ్చాం.
ఏమన్నా డిఫరెన్స్ ఏం కనబడిందా అప్పటికి ఈ ఐదు సంవత్సరాలకి ఇప్పటికి రోడ్లు వేయడం కానీ అలా?
డిఫరెన్స్ అంటే ఇప్పుడే రోడ్లు మొదలుపెట్టారు.
మరి పవన్ కళ్యాణ్ గారు ఏంటి ఆహ్, సంక్రాంతి లోపల ఆహ్, నియోజ అదే ఆహ్, రాష్ట్రంలో మొత్తం అన్ని చోట్ల రోడ్లు వేసేస్తామని చెప్పి అన్నారు.
అన్నారంటే ఇప్పుడు చెప్పగా నిధులు కావాలి పాయింట్ నెంబర్ వన్. రెండోది సంబంధిత అధికారులు అందరూ మెంటల్‌గా ప్రిపేర్ అవ్వాలి. ఐదేళ్ల నుంచి వాళ్ళు పడ్డలు బాధలు, ఇబ్బందులు అన్నీ ఉంటాయి కదా! అవన్నీ కన్సిడర్ చేసుకుని వాళ్ళు ఒక రోడ్ మ్యాప్ క్రియేట్ చేసి వెరీ సూన్ వన్ ఇయర్ లోపు చేస్తారు. వన్ ఇయర్ తర్వాత మనం మాట్లాడుకోవాలి. ముందుగానే కొంచెం తొందరపడటం.
అంటే కొన్ని కొన్ని చోట్ల రోడ్లు వేసానని చెప్పి చూపిస్తున్నారు.
ఆ! ఆ! వేరే చోట అదే అయిన వరకు వేసుకుంటూ వెళ్ళిపోతారు. ఓవరాల్‌గా ప్రోగ్రెస్ వన్ ఇయర్ తర్వాత మనం చూసుకుంటే బావుంటదండి.
మీ మీ నియోజకవర్గంలో అయితే వేయలేదా ఇంకా?
కొన్ని చోట్ల వేసుంటారు. నాకైతే తెలీదు. మా ఊరి దగ్గర అయితే స్టార్ట్ చేసి ఆపేశారు. ఎందుకనో తెలీదు. బట్ స్టార్ట్ అయితే మొదలైతే పెట్టారు.
ఏ నియోజకవర్గం?
వేరే వాళ్ళ దగ్గర వేస్తున్నారు. మాది అద్దంకి నియోజకవర్గం. వేరే వాళ్ళు వేసుకుంటా ఆ తర్వాత మాకు వేస్తామని అన్నారు నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. అటు నుంచి స్టార్ట్ చేసి వేస్తున్నారేమో అయితే.
నువ్వు పూర్తిగా అయితే వేయలే.
అసలు జస్ట్ జస్ట్ రెండు రోజులు స్టార్ట్ చేసి పక్కన పెట్టారు. అంటే వేరే స్టార్ట్ చేసినట్టున్నారు.
ఓకే.
అదే.
అదే.